మేము అహబాబ్ జిల్లా జిల్లా గార్లా నుంచి వచ్చామండి మాకు గత ఐదు నెలల నుంచి రావట్లేదు ఈసీజీ టెక్నీషియన్ నేను మాకు ఎప్పుడూ ఆపలేదు ఈసారి ఐదు నెలలు అవుతుంది ఎలా బతకాలి ఎలా ఉండాలి అసలు పిల్లలం పట్టుకొని మేము పొద్దుగా మళ్ళీ అది కాకుండా ఫేస్ యాప్ అని కొత్తగా వచ్చింది ఆ ఫేస్ యాప్ కూడా వేస్తున్నాము కానీ జీతాలు లేక చాలా కష్టపడుతున్నాము జీతం వచ్చేసేసి ఇరవై వేలు వస్తుందండి ఐదు నెలలు అంటే అవును సార్ చాలా ఇబ్బంది అవుతుంది సార్ అసలు తిని తినక చాలా జీతాలతో దాదాపు పద్దెనిమిది సంవత్సరాలకి చేస్తున్నాం సార్ మేము ఎలక్ట్రీషియన్ అయితే పద్దెనిమిది వేలే సార్ పరిస్థితి చూస్తారు అంటే మీరు సేవ చేయాలి మీరు సేవ చేయబో ఇప్పుడు సీజన్ సీజన్ కూడా మాకు అసలు లీవ్ ఇవ్వమంటే ఇవ్వట్లేదు చాలా ఇబ్బంది పెడుతున్నారు మేము ఇట్లా వస్తున్నాము కమిషనరేట్ కనేసి అంటే మేము లీవ్ ఇవ్వమనేసి అంటున్నారు చాలా ఇబ్బంది పెడుతున్నారు అసలు గడవకుండా మా పిల్లల ఫీజులు కట్టకుండా ఉంటున్నాం మళ్ళీ అప్ అండ్ డౌన్ కూడా చేయడానికి చాలా ఇబ్బంది అవుతుంది ముప్పై కిలోమీటర్ల దూరం మేము కొద్దిగా లేడింటికి లేసేసి మేము వచ్చే వరకు ఎనిమిది అవుతుంది మళ్ళీ వెళ్ళేటప్పటికి మళ్ళీ రెండున్నర మూడు పంపిస్తారు మాకేమో జీతాలు లేవు ఏం లేవు ఎలా ఎలా మీరే అంటే అంటారు ఎందుకంటే మీరు ఉద్యోగాలు రాష్ట్ర ప్రజలు కూడా ఆరోగ్యంగా ఉంటారు ఇప్పుడు మీరు వెళ్ళట్లేదు కరోనా టైంలో కూడా చేస్తాం సార్ కరోనా టైంలో చేస్తాము ఇప్పుడు చేస్తాము అసలు మాతో పాటు కొడ్డు చాకి చేస్తున్నారు అవుట్ సోర్సింగ్ అంటే అసలు వాల్యూ లేకుండా తీసేస్తున్నా సార్ గవర్నమెంట్ ఉద్యోగస్తులేమో మంచిగా ఉంటున్నారు మేము దాదాపు ఒక్క ఇప్పుడు మాకు టీవీవీపీలో మేము చేయబట్టి ఒక ఎక్స్రే డిపార్ట్మెంట్లో చేస్తున్నాము దాంట్లో అది కాకుండా ఇటు ఓపీ రాపిస్తున్నారు సార్ మాకు నాదిజీ టెక్నీషియన్ ఆ పని అసలు చాలా మంది లేరు కూడా లేకుండా అసలు వాళ్ళ ఒక నాలుగు నాలుగు లేదండి సార్ ఆగలేదు సార్ ఒక రెండు నెలలు రెండు నెలలలో కూడా ఒక నెల ఉంచేసినా ఒక నెల ఇస్తారు మూడు నెలలు అయినా కూడా రెండు నెలలు ఇచ్చేసి ఒక నెల ఈసారి అలా ఉన్నారు తినడానికి చాలా ఇబ్బంది అవుతుంది సార్ మళ్ళీ ఏదో రేషన్ అని అవన్నీ ఇవన్నీ అట్లా తినిస్తున్నాం కానీ చాలా ఇబ్బంది అవుతుంది ఏదో భర్తలు నాలుగు చేసుకుంటాం మేము చేసుకోవడం తప్ప ఎప్పుడూ లేదు రెగ్యులర్ చేస్తారేమో మేము చేస్తున్నాం సార్ ఉన్న సార్ అసలు చాలా ఇబ్బంది అవుతుంది అందుకే మా మీ దృష్టికి తీసుకొని వచ్చి ప్రభుత్వం దృష్టికి మాకు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం సార్ మేము సీఎం దృష్టికి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని